నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారికి రోజు వృధా ఖర్చులు అనేవి పెరుగుతాయి. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఇక ఈరోజు ఆర్థికంగా అనుకూలంగా లేనందువలన రుణాలను చేయాల్సి వస్తుంది. ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు కనబడుతున్నవి. అలాగే ప్రయాణాల వల్ల నష్టాలు కూడా ఎదుర్కొంటారు. ఇక ఈరోజు ఆలయాలను దర్శిస్తారు. దేవాలయాలను దర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగాలలో ఉన్నతాధికారుల నుండి ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలు కొంత మందకొడిగా సాగి నష్టాలను చవిచూస్తారు. అలాగే ఈరోజు కన్యా రాశి వారికి అనారోగ్య సమస్యలు బాధించే అవకాశం ఉన్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక ఈరోజు చేపట్టిన పనులన్నీ కూడా నిదానంగా సాగుతాయి. అలాగే ముఖ్యమైన పత్రాల విషయంలో జాగ్రత్త వహించండి. విలువైన వస్తువులను, ధనాన్ని పోగొట్టుకునే అవకాశం కనిపిస్తున్నందున వాటిని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఈరోజు అధిక ఖర్చులు కనబడుతున్నాయి కాబట్టి కొంత పొదుపు చేయడం ద్వారా ఈ పరిస్థితి నుండి బయటపడవచ్చు. అలాగే కన్యారాశి వారు ఈరోజు విలాసాలకు దూరంగా ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు చేసిన పొరపాట్ల వలన ఈరోజు నష్టాలను ఎదుర్కొంటారు. వ్యవసాయదారులు పంట విత్తనాల విషయంలో మోసపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే వైద్యులకు అవమానాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. సినీ రంగం వారు కూడా కొత్త వారి చేతిలో మోసపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. తప్పకుండా జాగ్రత్త వహించవలసిందే. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే ప్రేమికులు ఉన్నారో ప్రేమ విషయంలో మోసపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్త వహించండి. కన్యా రాశి వారు ఈరోజు చేపట్టిన పనుల్లో తొందరపాటు అనేది పనికిరాదు. అలాగే సోదరులతో, మిత్రులతో కలహాలు అనేవి కలిగే అవకాశం ఉంది. అలాగే కొన్ని వ్యవహారాలలో ఏవైతే అంచనాలు పెట్టుకుని ఉన్నారో అవి తప్పవుతాయి. ఇక ఈరోజు శారీరక రుగ్మతలు కూడా వేధిస్తాయి. రాబడి తగ్గి నిరుత్సాహం అనేది చెందుతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు అనేవి నిదానంగా చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఎందుకంటే తొందరపాటుతనం వలన మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు నష్టాలను కలిగిస్తాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగాలలో ఆకస్మిక మార్పులు సంభవించడం వలన కొంత ఇబ్బంది పడతారు. రాజకీయ వర్గాల వారికి నిరాశాజనకంగా ఉంటుంది. కళాకారులకు పాత స్మృతులు గుర్తుకు వస్తాయి. అలాగే విద్యార్థులు మరింత శ్రద్ధ చూపాల్సి ఉంటుంది. కష్టపడితేనే తప్ప ఫలితాన్ని చూడని రోజుగా చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా కన్యారాశిలోని మహిళల నిరాశ తప్పదు. కుటుంబ విషయంలో కానివ్వండి, ధన విషయంలో కానివ్వండి, వీరు పొందే ఫలితాలు నిరాశను మిగుల్చుతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగులు నీలం మరియు బంగారు వర్ణం, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ. కన్యా రాశి వారికి ఈరోజు అదృష్ట సంఖ్య 3. శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.